tenali ప్రాంత వైభవాన్ని భావితరాలకు తెలియచెప్పే విధంగా స్వ‌ర‌ల‌య వేదిక ఆధ్వర్యంలో చేపట్టిన ప్ర‌త్యేక గీతం చిత్రీకరణ కార్యక్రమం ఆదివారం ప్రారంభించారు. నవంబర్లో ఈ గీతాన్ని విడుదల చేస్తామని సాయి లక్కరాజు తెలిపారు.
స్థానిక కొత్తపేటలోని రావిసాంబయ్య మున్సిపల్ హైస్కూల్ ఆవరణలో స్వ‌ర‌ల‌య వేదిక ఆధ్వర్యంలో రూపొందిస్తున్న మంచికే పేరు పెడితే అనే గీతం చిత్రీకరణ ఆదివారం ప్రారంభించారు. నిర్మలా రమేష్ నృత్య దర్శకత్వంలో చిన్నారుల నృత్య ప్రదర్శనలు చేయగా తొలి షాట్ను చిత్రీకరించారు. చిన్నారులు ఉత్సాహంగా చిత్రీకరణలో పాల్గొన్నారు. tenali ప్రాభవం గురించి, tenali వైభవానికి సంబంధించి తాను స్వయంగా రచించిన మంచికే పేరు పెడితే అనే గీతాన్ని నేటి నుండి చిత్రీకరిస్తున్నట్లు సాయి లక్కరాజు తెలిపారు. నవంబర్లో ఈ గీతాన్ని విడుదల చేస్తామని ఆయన తెలియజేశారు.
ఈ రోజున చారిత్రాత్మకమైన రోజు. ఎందువలనంటే tenali వైభవం గురించి ఒక పాట రాశాం. సంగీత, సాహిత్య, నృత్య, కళా, సంగీత రంగాలలో tenali ఎంత ప్రసిద్ధిగాంచిందని తెలుసు. అందరూ నాటక రంగం చెప్తారు, కానీ మిగతా వాటిలో కూడా అద్భుతమైన వ్యక్తులు ఉన్నారు. కొడవగంటి కుటుంబరావు 50 ఏళ్ళు సాహిత్యం ఏళ్ళిన ఆయన. ఇలా ఎంతోమంది, ఒకళ్ళిద్దరు కాదు, చెప్పడం మొదలు పెడితే మనకు 2-3 గంటలు కాదు, ఒకరోజు చెప్పినా కూడా అంతమంది ప్రసిద్ధులైన కళాకారులు ఉన్నారు. కాబట్టి ఇటువంటి కళాకారులను ప్రశిస్తూ మన tenali గురించి ముందు తరాలు తెలియటం కోసం అని ఈ పాట చిత్రీకరణ మొదలుపెట్టాము. నిర్మలా రమేష్ గారి నృత్య దర్శకత్వంలో వారి చిన్నారులతో ఈరోజు ఓపెనింగ్ షాట్ తీస్తున్నాము. ఇది అయినాక ఇది ఇంకా 2 నెలలు నడుస్తుంది. నవంబర్ 1కి ఇది పూర్తయి ఎడిటింగ్ చేసుకుని అప్పుడు విడుదల చేద్దామని పెట్టుకున్నాం. ఇది దీర్ఘకాల ప్రణాళిక పెట్టుకున్న కారణం ఏంటంటే తెనాలిలో ఎక్కడెక్కడో ఉన్న మహానుభావులు వాళ్ళంతా కూడా ఈ కొంత ఇంటర్వ్యూ తీసుకోవాలి, వాళ్ళ గురించి కూడా బెస్ట్ విషెస్ తీసుకోవాలి. అది చివరిగా చెప్పదలుచుకుంది ఏంటంటే ప్రతి ఒక్కళ్ళు మెచ్చుకునేట్టు రాబోయే 100-150 సంవత్సరాలు ఈ పాట బతికేటట్టు ఈ పాట చిత్రీకరణ చేస్తున్నాం.
tenali గొప్పతనాన్ని గురించి స్వ‌ర‌ల‌య అధ్యక్షులు తను సాయి లక్కరాజు గారు చక్కటి పాట రాశారు. దానికి సంగీతాన్ని సమకూర్చారు అందరూ. చాలా చక్కటి పాటకి నృత్యాన్ని చేయించే అవకాశం నాకు ఇచ్చారు. దానికి తెనాలిలో పుట్టి పెరిగిన, ఇక్కడ జన్మించిన ఇదిగా నాకు చాలా సంతోషంగా ఉంది. అందరికీ నమస్కారం.